వచ్చినప్పుడు ఆ బోర్డుతో చేసినాము అది చేసినాము ఇది చేయమని ప్రజలకు టోటల్ మభ్యపరుస్తూ ఉన్నారు తప్ప ఏమీ లేదు లడ్డు విషయంగా తీసుకుని వచ్చే తెరపైకి అంతా ఇది చేశారు అది కూడా ఒక లడ్డు అనేది అంటే పవిత్రమైన లడ్డు ఏమంటే ప్రతి ఆరు నెలలకు టీటీడీ ఒక మంచి వ్యవస్థ అది ఆ వ్యవస్థ ఏం చేస్తుందంటే ఆరు నెలలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్ పిలుస్తారు ఆ టెండర్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ టెండర్ ప్రకారం ఎవరైనా ఇండియాలో ఉండేవాళ్ళు ఎవరైనా దానికి డిఫెన్ చేసుకోవాలి దాంట్లో కొంతమంది ఏమంటే మనస్ఫూర్తి ఆ దేవునికి మేము సేవ చేయాలా ఆ దేవునికి మంచి చేయాలని చెప్పి ఫిట్టింగ్ కూడా తక్కువ ఇస్తాం చేసి ఇస్తాం ఎవరికి తక్కువ వస్తుందో రూల్స్ ప్రకారం వాళ్ళకి మనం టెంటర్ ఇస్తాం ఆ వచ్చిందే ఏదైనా సరుకులు కానీ టీకీ ఆ నెయ్యి కానీ ఏది కూడా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు చెక్ చేస్తాం చెక్ చేసిన తర్వాత అది పాస్ అయిన తర్వాతే అది ఏం చేస్తామంటే లోపలికి పోతుంది అది జరుగుతుంది ఇప్పుడు ఈ టెండర్ సిస్టమ్ ఇప్పుడు వీళ్ళు టెస్టింగ్కి పంపించిండే నెయ్యి కూడా వీళ్ళ హయాంలో టెండర్ వచ్చిండే టీడీపీ హయాంలో చెప్పి వచ్చిండే ఇదే కాబట్టి ఊరికే ప్రజలకు డైవర్ట్ చేయాలా ప్రజలకు మగ్గపరచాలా అని చెప్పేసి నేను ఆ ఇష్యూ థెరపీకి తెచ్చాను ఇప్పుడు టెస్టింగ్ కూడా నార్మల్లీ మనకి హైదరాబాద్కు వైజాగ్ ఎక్కడో పంపించింది ఈసారి స్పెషల్గా వీళ్ళకి కావాల్సిందే రిపోర్ట్ రావాలి కాబట్టి గుజరాత్ పంపించేసి గుజరాత్ నుండి రిపోర్ట్ తెప్పించుకుంటాను ఇది అంతా చేసేసిందు ఇప్పుడు వచ్చి మన అభివృణ కనాకర్ రెడ్డి గారు కానీ టీటీటీ దగ్గర పోయేసి పైన టెంపుల్ దగ్గరికి పోయేసి ఆయన నిజాయితీని నిరూపించుకోవాలని ప్రమాణం చేస్తే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది అదే కాకుండా ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడి నుండి వచ్చి ఏవో నేతృత్తిగా నేను ప్రమాణం చేస్తామో మా వల్ల ఏది జరగలేదు అని చెప్పి చేస్తా ఉంటే ఇది ఎంతో బయ బయటపడింది అని చెప్పేసి ఇప్పుడు మళ్ళా దానికి డైవర్ట్ చేసేసి ఇప్పుడు వచ్చింది ఇది చూస్తూ వస్తాడు ఆయన మీద లేదా డిక్లరేషన్స్ అవ్వాలి ఇదంతా ఓన్లీ డైవర్షన్ పాలిటిక్సే ప్రజలకు ఓన్లీ డైవర్ట్ చేయడము మధ్యపరచడము హౌస్ ఇది చేయడం తప్ప తెలుగు ఉపయోగించి దానికోసం ఏదైనా చేసినా బట్టే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే అంటే అపోజిషన్ వాళ్ళు అపోజిషన్ పాత్ర ఏంటి అపోజిషన్ ఉండేది లేకపోతే మీరు వాళ్ళు భజన ప్రియలు ఉంటారు వాళ్ళు ఏం చేస్తారంటే ఏమి చేయకపోయినా చేసినా ఆహా ఓహో అవి మోడూ ఉంటారు వాళ్ళ మాటలు ఉన్నప్పుడు మీరు ఇంకా చేసుకున్నారంటే ప్రజల దగ్గర ప్రజలకి మీకు ఖచ్చితంగా మీకు కాబట్టి మీరు చేసింది ఏమంటే మేము చుట్టూండే అపోజిషన్ వాళ్ళు బయటకు మళ్ళీ పరిశీలిస్తాను మేము ఏ మాట మీద చెప్తామో దాన్ని ఖచ్చితంగా మీరు పాటించి అదే లేదు మీరు చెప్పి నిజమని చెప్పి వాళ్ళ మీద ఖచ్చితంగా చెప్తాం మేము కూడా మా కోసం చెప్తాం ప్రజల కోసం చెప్తాం ప్రజలకు మీ చిన్న వాగ్దాన్ని నిర్వహిస్తానని చెప్తాం మీరు కూడా అక్కడికి వచ్చేసి ప్రజల దగ్గర మేమేం చెప్తాను దాన్ని పాటించి ఖచ్చితంగా చేస్తామంటే మీ తరఫున మేము జరుగుతుంది మా తరఫున ఏదో మేము కూడా మీరు తెస్తామో మీరు కానీ ప్రజల దగ్గరికి పోయి సేవ్ చేద్దాం మీరు రెడీగా ఉంటే మా సహకారాలు కూడా మీకు పూర్తిగా అందిస్తామని ఈ సభలో నమస్కారం ఈరోజు ఆ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరూ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చేసే పూజలు నిర్వహించినాము కానీ కొత్తగా ఏమంటే మన రాష్ట్రం అంతా అస్పష్టంగా ఉండాలని అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి దగ్గర మేము అందరూ దేవ కోరుకున్న వచ్చినాము ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకము అది కాక ఇక్కడ ఉండే ప్రజలు కూడా వాహనలు లేక చాలా ఇబ్బంది రూపంలో ఉండాలి పంటలు రైతులు అందరూ ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పడల్లా ప్రయానికి వాళ్ళ పడాలా ప్రజలందరూ రైతులు పార్టీని అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేమందరూ గమనించాం ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏమంటే ఈ ప్రభుత్వం వచ్చి మూడు రోజులు అయింది వంద రోజులు కంప్లీట్ చేశారు వంద రోజులు కంప్లీట్ చేసేసి సూపర్ సిక్స్ అని చెప్పేసి నువ్వు కొత్త కొత్త వీళ్ళు తీసుకొచ్చి ప్రజలకంతా లోప పెట్టి ఖచ్చితంగా మేమంతా ఇంప్లిమెంట్ చేస్తాము ఖచ్చితంగా చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు పెన్షన్ మినహా ఇంతవరకు ఏమీ చేస్తుంది మీరు ఎగ్జాంపుల్ చెప్తాను అది కాకుండా మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఆ మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి పోతున్నారు మేము ఏదో చేసేసినట్టు ఏమో చేసినట్టు ఇక్కడ ఏమీ చేసింది లేదు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మా ఇంటికాడ ఒక పెద్ద ఆయన ఉన్నారు ఆ పెద్దాన్ని ఏం చేస్తానంటే ఆయన ఆయన మెడలో ఆయనే హారం వేసుకుంటాడు ఆయన కాళ్ళకు ఆయనే మొక్కుంటాడు నేను అడిగినా ఏ నీ మెడలో నువ్వే హారం వేసుకుంటావు ఈ కాళ్ళకి నువ్వే మొక్కుంటావే ఏం విషయం అడిగితే ఆయన మాట ఏం కళ్ళనైనా ఎవ్వరు నన్ను పట్టించుకోరు నన్ను ఎవరు మొక్కరు నాకు ఎవరు గౌరవం మీరు కాబట్టి నా పని నేనే చేసుకోవాలి కదా నా గౌరవం నేనే నిలుపుకోవాలి కదా అన్న ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తాం చేసిండేది ఏమీ లేదు వాళ్ళ ఘోరం నిలుపుకోవాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇది స్లోగన్ పెట్టేది ప్రజల్లో పోయేది ఊరికే తిరుగుతూ ఉండాలి అక్కడ ప్రజల్లో స్పందన జీరో ఎక్కడ పోయినా ప్రజలు నువ్వు రోజులు ఏంటి మీరు చేసి ఇంతవరకు మాకు ఏమి చేశారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉండాలి అవి ఎన్నీ లేకుండా ఒక ఇరవై ముప్పై మంది పోవడము ఊరి చెప్ప ముఖ్యమంత్రంగా అది చేసాము ఇది చేసాము చెప్పడము తెలియకపోవడం వాళ్ళకే అనిపిస్తూ ఉంది ఏం చేసింది తప్పు ఏం చేసిందేది ఇది అంటే చెప్పి ఏది ప్రజలకు నేను చేయలేదు అని మా మాకు విలువ ఏం చెప్పారంటే అనవసరంగా ఏం చేయకపోయినా ఊరికి లేకపోయి పబ్లిక్ లోపల వదిలేస్తూ ఏదైనా చేస్తే కదా నేను చేయాలా అనే టైంలో తెలియజేస్తూ ఉంటారు ఇంకా ఇంకోటి నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఏమంటే ఒక కొత్త కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు ఎట్లా ఎంబీబీఎస్ చదివిన తర్వాత సూపర్ స్పెషాలిటీ ఉంది ఎండి డర్మటాలజీ అని సూపర్ ఇది ఇది అట్లా పాలిటిక్స్లో కూడా ఒక స్పెషలైజేషన్ వచ్చింది అది ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లంటే మనం ఏమీ ప్రజలకు ఏమీ చేసే పని లేదు వాళ్ళు ఏదైనా రిక్వైర్మెంట్ అడిగినారంటే వాళ్ళకు వేరే రూట్లో మళ్ళీ చేయాలి అట్లా మళ్ళీ చేయాలంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా సబ్జెక్ట్ మాకు వంద రోజుల్లో ఏమీ చేయలేదు ఇప్పుడు ఏమి చేయాలా మనము ప్రజల దృష్టి మళ్ళీ చేయాలా లేకపోతే ప్రజలు మేము నిలదీస్తాం దానికోసం ఏం చేయాలా మనము డైవర్ట్ చేయాలా డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే వెంకటేశ్వర